Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో టమాటా చారును ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. టమాటా చారును ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసి చూపిస్తాను, చూడండి. మరి టమాటా చారును ప్రిపేర్ చేయడానికి ముందుగా ఇలా బాగా ఎర్రగా పండిన టమాటాలను తీసుకుందాము. టమాటా చారును ప్రిపేర్ చేయడానికి ముందుగా ఇలా కుక్కర్ను తీసుకోండి. మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటాలను కుక్కర్లో వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న టమాటాలన్నిటినీ ఇలా వేసుకుని అలాగే చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ను కూడా వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఒక స్పూన్ కారాన్ని వేసుకోండి. ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ వాటర్ను వేసుకోండి. టమాటాలు ఉడకడానికి మనకు ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ టమాటాలను స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు టమాటాలను ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మనకు టమాటాలు ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ విజిల్ తీసేసి ఇప్పుడు కుక్కర్ మూతను ఓపెన్ చేసి చూడండి, టమాటాలు మనకి ఇలా మెత్తగా మగ్గిపోయాయి. మరి ఈ టమాటాలను పప్పుగుత్తి తీసుకొని రాముకుందాము. టమాటాలను ఇలా పప్పుగుత్తితో మెత్తగా రామండి. టమాటాలు ఇలా మనకు మెత్తగా రాముకున్న తర్వాత మనం చారుకు సరిపడా వాటర్ను వేసుకోవాలి. మీకు చారు ఎంత పతలాగా కావాలనుకుంటే అంత వాటర్ను వేసుకోండి. నేను రెండు గ్లాసుల వాటర్ను వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకొని కలుపుకొని చూడండి, మనకు చారు ఎంత పతలాగా ఉందో తెలుస్తుంది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న చారును వేరొక బౌల్లోకి వేసుకుందాం. టమాటా చారును ఇలా వేరొక బౌల్లోకి వేసుకొని ఒక నిమిషం పాటు చారును బాగా మరగనివ్వండి. చారును ఇలా ఒక నిమిషం పాటు బాగా మరిగించుకున్న తర్వాత ఇలా చారు మరుగుతూ ఉన్నప్పుడు కొబ్బరి ఎల్లిపాయలను తీసుకొని మిక్సీ పట్టుకొని ఈ కొబ్బరి పొడిని టమాటా చారులోకి వేసుకుందాం. మరి నేను మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిని రెండు స్పూన్ల కొబ్బరి పొడిని టమాటా చారులోకి వేసుకుంటున్నాను. ఇలా కొబ్బరి పొడిని వేసుకొని మరొకసారి చారును ఉడకనివ్వండి. చారు ఇలా మనకు ఉడుకుతూ ఉన్నప్పుడు లాస్ట్గా పచ్చి కరివేపాకును వేసుకోండి. టమాటా చారులో పచ్చి కరివేపాకును మాత్రమే వేయండి. పచ్చి కరివేపాకు వేసుకుంటే చారు టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. టమాటా చారులో కొత్తిమీర కంపల్సరీ అండి. కొత్తిమీర వేసుకుంటేనే టమాటా చారు సూపర్గా వస్తుంది. మరి ఇలా లాస్ట్గా కొత్తిమీర కరివేపాకును వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన టమాటా చారు రెడీ అయింది. మరి లాస్ట్గా సాల్ట్ అయ్యిందో లేదో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు పోపును ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని పోపుకు సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ వేడి అయ్యాక జీలకర్ర ఆవాలను వేసుకోవాలి.
జీలకర్ర ఆవాలు మనకు ఇలా కొద్దిగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఎల్లిపాయలను వేసుకోండి. టమాటా చారుకు ఎల్లిపాయ తర్వాత బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకొని వేయించుకోవాలి. టమాటా చారుకు ఇలా ఎల్లిపాయ పోపును పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మరి మన పోపు ప్రిపేర్ అయింది. ఈ పోపును మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటా చారులోకి వేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న పోపును ఇలా టమాటా చారులో వేసుకొని కలుపుకోండి. మన టమాటా చారు రెడీ అయింది. చూస్తున్నారా నేను ప్రిపేర్ చేసిన టమాటా చారు ఎలా ఉందో. ఇలా టమాటా చారును ఈజీగా సింపుల్గా ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు. మరి నేను ప్రిపేర్ చేసిన టమాటా చారును మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.